హలో అండి, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆ, kakinadaలో ఉన్నానని చెప్పాను కదా, ప్రజెంట్ ఫెస్టివల్ కోసం వచ్చానని చెప్పి. సో ఇక్కడ దేవి మల్టీప్లెక్స్ థియేటర్ అయితే రీమోడలింగ్ చేసి అయితే చేశారు. అక్కడ థియేటర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఈసారి ఆ, చేశారంట కొత్తగా. సో అక్కడికి వెళ్ళి థియేటర్ ఎలా ఉన్నది మీకు ఫుల్ వీడియో అయితే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను. అంతేకాకుండా ఆల్రెడీ అక్కడ మూడు స్క్రీన్లు ఉన్నాయి, నాలుగు స్క్రీన్ అంటే ఇంకో స్క్రీన్ అక్కడ స్పెషల్ ఏంటంటే ఆ స్క్రీన్ మాత్రం హోమ్ థియేటర్ లాగా లైక్ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్, లేదంటే ఆ, ఏమంటారు ప్రైవేట్గా మనకి సపరేట్గా మనం ఒక్కరమే మూవీ చూడాలి అనుకుంటే ఒక ట్వంటీ మెంబర్స్ కన్నట్టు మినీ థియేటర్ లాగా కూడా ఒక స్క్రీన్ అయితే ఇచ్చారంట. సో అక్కడికి వెళ్ళి ఎలా ఉన్నది మీకు ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాను లోపల. సో నేనైతే చాలా సింపుల్ కుర్తీ అయితే <laughs> వేసుకుని రెడీ అయిపోయా. నాకు తెలీదు మూవీకి అప్పుడప్పుడు వెళ్ళాము అంటే సంక్రాంతికి ముందు రోజు, దానికి ముందు రెండు రోజులు సైంధవ మూవీకి మేము వెళ్ళాము. సో ఇంకా ఫైనలీ దేవి సినిమాస్కి అయితే వచ్చేసామండి. దీన్ని స్టార్టింగ్లో అంటే పాతప్పుడు దేవి శ్రీదేవి థియేటర్ అనేవాళ్ళు, తర్వాత దేవి మల్టీప్లెక్స్ థియేటర్ అనేవారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే దేవి సినిమాస్ చేశారన్నమాట. సో దీన్ని Suresh production వాళ్ళు తీసుకున్నారు. మనకి ఇదొకటి, ఆ దేవి సినిమాస్ ఒకటి, నెక్స్ట్ ఆనంద్ సినిమాస్ కూడా ఉంది, ఆనంద్ థియేటర్ కూడా, దాన్ని కూడా వాళ్ళే ఆ ఎస్పీ వాళ్ళే తీసుకుని ఫుల్గా రెనోవేట్ చేశారు. ప్రజెంట్ ఇప్పుడు నార్మల్ థియేటర్స్కి ఎవరు వెళ్ళట్లేదని అందరూ ఐనాక్స్లని, ఎస్ఆర్ఎంటీ మాల్లో లేదా సిఎంఆర్ మాల్స్లో, పీవీఆర్ థియేటర్స్ దీనికే వెళ్తున్నారు. సో దానికి ప్రజెంట్ ఇప్పుడు అలాంటి వాటికి వెళ్తున్నారు కాబట్టి ఈ థియేటర్ని కూడా ఫుల్గా కన్స్ట్రక్షన్ ఏమి కొత్తగా చేయకుండా సో ఉన్న థియేటర్నే ఫుల్గా మాడిఫై చేసి రెనోవేట్ చేసి మంచిగా ట్రెండింగ్కి తగ్గట్టు కన్వర్ట్ చేసి ఇంటీరియర్ కానీ లేదంటే దాన్ని ఏమంటారు అంబియన్స్ కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో థియేటర్ కూడా చాలా పెద్దది ఇది. ఇక్కడైతే గనక మనకి అక్కడక్కడ ఏమంటారు గేమ్ జోన్స్ కానీ, అంటే పిల్లలకి కిడ్స్కి కానీ గేమ్ జోన్ కానీ, లేదంటే ఏదైనా స్టాల్స్ లాగా రావచ్చేమో ఫ్యూచర్లో, ఇప్పుడే స్టార్ట్ చేశారు కాబట్టి. నేను చెప్పిన మినీ థియేటర్ ఇది మాట. ఈ థియేటర్లో ఫోర్ స్క్రీన్స్ అయితే ఉంటుంది. ఆ పైన మూడు ఉంటుంది స్క్రీన్స్, ఇది వస్తే కనుక ఫోర్త్ స్క్రీన్ మినీ థియేటర్ లాగా లైక్. సో దీనికి చూసారా సపరేట్గా ప్రైవేట్గా స్పేస్ ఉంది. నెక్స్ట్ కొంచెం వాళ్ళు గ్లాసెస్ అయితే పెట్టి లోపలికి అందరినీ అలౌ చేయట్లేదు, సో టికెట్స్ ఉన్న వాళ్ళేమాట. సో ఇప్పుడు డోర్ తీసుకుని వెళ్ళారు కదా లోపలికి, అది థియేటర్ అన్నమాట. నెక్స్ట్ ఈయన అడుగుతున్నాము ఎన్ని ఎలా ఉంటుంది లోపల థియేటర్ ఇది స్క్రీన్ అని. సో దీనికి ఫార్టీ సెవెన్ మెంబర్స్ అంట ఈ ఈ స్క్రీన్కి అయితే కనుక. దగ్గర దగ్గర దీనికి టెన్ టికెట్స్ మాత్రమే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మేము ఆన్లైన్లో చూపించలేదు ఈ స్క్రీన్, మాకు టికెట్స్ తీసుకుందామంటే అని అడిగాను. అడిగితే ఆన్లైన్లో జస్ట్ టెన్ టికెట్స్ మాత్రమే పెడుతున్నారండి. మిగతా థర్టీ సెవెన్ ఒకవేళ ఇంకా ఎక్కువ టికెట్స్ కావాలంటే డైరెక్ట్ ఇక్కడ వచ్చి సార్తో మాట్లాడాలి అని చెప్పారు. ఓవరాల్గా ఫార్టీ సెవెన్ ఉంటుంది అన్నమాట లోపల, అదే ఫార్టీ సెవెన్ మెంబర్స్కి అయితే ఉంటుంది ఇది ఈ స్క్రీన్లో అయితే కనుక. మీకు అన్నీ కూడా రిక్లైనర్సే వస్తుందండి ఫుల్గా అయితే కనుక ఈ థియేటర్లో అయితే కనుక, అదే స్పెషల్. నెక్స్ట్ మన ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ, మనమే సపరేట్గా ఫుల్గా అన్నీ బుక్ చేసుకోవాలి, లేదా పెళ్ళిళ్ళకి, పార్టీస్కి, లేదంటే ఏదైనా కాలేజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు ఫుల్గా చేసుకోవాలి, ఓన్గా మనమే ఫుల్ ఎంజాయ్ చేయాలంటే అలా ఫార్టీ సెవెన్ మెంబర్స్కి అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి పైకి వెళ్ళడానికి మాట ఇదైతే కనుక.
సో, ఇంకా ఎంత బావుందంటే కిందే చాలా బావుందనుకున్నాను. పైన గాని చాలా చాలా నచ్చింది నాకు. ఎటు చూసినా ట్రాన్స్‌పరెంట్‌గా మిర్రర్ లాగా అంటే కొత్త లుక్ అయితే వచ్చిందన్నమాట థియేటర్‌కైతే. మంచిగా మెయిన్ అట్రాక్షన్ ఈ లైట్స్ అనేవి నిజంగా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నప్పుడు చెప్తున్నాను కదా! కొత్తగా కట్టించకుండా ఏంటి పాతదాన్ని కూడా ఇంత బాగా వాళ్ళు రెనోవేట్ చేసి ఎంత బాగా మోడిఫై చేశారంటే నేను అసలు నిజంగా చాలా బాగుంది అసలు థియేటర్ అయితే. కొత్తగా కట్టించినా కూడా ఎంత మంచి లుక్ రాదేమో అనిపించింది. సో, ఇంకా ఎటు చూసిన అట్రాక్షన్ అంటే మిర్రర్స్ కానీ లైట్స్ కానీ అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే అక్కడే చూస్తూ ఉండిపోతారు అన్నమాట. ఈ గోల్డ్ అండ్ ఏమంటారు వైట్ కలర్లో మిర్రర్స్ అయితే చాలా అట్రాక్షన్. మనకి సెల్ఫీ ప్లేసెస్ కొన్ని ఉంటాయి కదా, సో ఎటు చూసినా కొన్ని కొన్ని అలా ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ స్నాక్స్ అవంతా ఉంటుంది చూపిస్తాను. సో ఇంకా స్క్రీన్స్ అయితే కనుక ఇది మాట సెకండ్ థర్డ్ ఫస్ట్ ఈ మూడు స్క్రీన్లు అయితే ఇక్కడ ఉన్నది. సో కింద మినీ థియేటర్ అన్న అక్కడైతే గుంటూరు కారం మూవీ అయితే ఆడుతుంది మాట. సో లోపల కూడా నేను మీకు చూపించేసరికి అంటే లైట్స్ అది ఆఫ్ చేసేసారు. నేను చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది మీకు ఇంటర్వెల్ టైంలో అనేది కూడా. ఇంకా నెక్స్ట్ లెవెల్ ఇక్కడ ఏంటంటేనండి సౌండ్ సౌండ్ మామూలుగా లేదు అసలు, ఫుల్ సౌండ్. నిజంగా సౌండ్ అంటూ సాంగ్స్ కానీ మంచిగా వినాలనుకుంటే స్క్రీన్ మీరు ఎప్పుడైనా సరే movie tickets ఇక్కడ తీసుకోవాలంటే నిజంగా దద్దరిల్లిపోతుంది అంటారు కదా, అలా ఉందన్నమాట. సో ఫుల్ థియేటర్ మీకు చూపిస్తున్నాను వ్యూ ఇక్కడ నుంచి చాలా పెద్దది. లోపల కూడా స్క్రీన్ కూడా చాలా చాలా బాగుంది అసలు నిజంగా చెప్పాలంటే. సో ఇంకా ఇంటర్వెల్ టైం కాబట్టి సో స్నాక్ ఏరియా కూడా మీకు ఎలా ఉంటుందని చూపిస్తున్నా. ఫస్ట్ ఇంతకుముందు ఎలా ఉండేదంటే స్టాల్స్ లాగా షాప్స్ లాగా ఒక ఐస్ క్రీమ్ ఒక సైడు, పాప్కార్న్ థియేటర్స్లో ఎలా ఉంటుందో తెలుసు కదా, కూల్ డ్రింక్స్ ఒక సైడు, పాప్కార్న్ ఒక సైడు, ఏ సమోసా ఒక సైడ్ అలా ఉండేది ఒక్కొక్కటి ఒక దిక్కున. ఇప్పుడు సేమ్ మనకి ఐనాక్స్లో పెట్టినట్టే సేమ్ అలానే లైన్గా ఫుడ్ కోర్ట్లో అదే ఏమంటారు అదే స్నాక్స్ లైన్గా అలా ఉందన్నమాట. సో పైన మనకి స్క్రీన్స్లో ఏమేమి కావాలో అవన్నీ వచ్చేస్తున్నాయి. Next pizza, burger, ice creams, ఇంకొకటి కాదు పాప్కార్న్. ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది, పాప్కార్న్కి ఫుల్ డిమాండ్ ఉంది అసలు నిజంగా. ఒకప్పుడు మూవీస్కి వెళ్తే పాప్కార్న్ తినేవారు కాదు, ఇప్పుడు పాప్కార్న్ ఒక్కటే తింటున్నారు. నాకైతే అంత పిచ్చి నిజంగా, టబ్బుగా టబ్బే తీసుకుంటా నేనైతే. ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. I hope full theatre video అయితే మీకు ఎక్స్ప్లోర్ అయితే చేశానని చెప్పి క్లియర్గా అని అనుకుంటున్నాను అనమాట. సో మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి వీడియో అయితే వెళ్తుంది, చాలా మాకు హెల్ప్ అవుతుంది అన్నమాట. సో వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. Please thank you all.